తిరుమల కొండ మీద ఉన్న ఇంకో నీలాద్రి అండి. ఈ కొండ నీలాదేవి అక్కడ ఉండగా క్రూర జంతువుల సంచారం విపరీతంగా ఉండి ఆమెకి ఇబ్బందిగా ఉందని శ్రీనివాసుడికి చెప్పిందట. అప్పుడు శ్రీనివాసుడు నీలాద్రి మీద క్రూర జంతువులను వేటాడి అలసిపోయి నిద్రించాడట. అలా నిద్రిస్తున్న శ్రీనివాసుని రూపాన్ని చూసిన నీలాదేవి నుదిటిపై కొంత భాగం వెంట్రుకలు లేకపోవడాన్ని గమనించి, అయ్యో మనోహర రూపానికి ఇది పెద్ద లోపంగా ఉంది అని భావించి తన కురులలో కొంత భాగం తీసి శ్రీవారి తలకు అతికించిందట. వెంటనే శ్రీనివాసునికి నిద్రాభంగమయ్యి మెలకువ వచ్చింది. మరి ఎదురుగా ఉండే నీలాదేవి నొసటిపై రక్తం గారుతూ ఉందట. ఆమె భక్తికి సంతోషపడిన స్వామి తన కొండకు వచ్చిన భక్తులు తమ నీలాలను సమర్పిస్తారని, అవి నీలాదేవికి చెందుతాయని వరమిచ్చాడు. ఆ